అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB న్యూస్కి స్వాగతం. నేను మీ శరత్. ఇటీవల ఏబిఎన్ న్యూస్ ఛానల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన డిబేట్లో తీవ్రమైన పదజాలంతో విమర్శలు చేయటం దుర్మార్గమని ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు ఆరోపించారు. ఆ డిబేట్లో పాల్గొన్న వారిపైన, డిబేట్ నిర్వహించిన వారిపైన కూడా కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని కోరుతూ ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఏబిఎన్ ఛానల్లో వెంకటకృష్ణ అనే యాంకర్ ఒక డిబేట్ పెట్టి నలుగురు వాళ్ళకి సంబంధించిన పార్టీ నాయకులను కూర్చోబెట్టి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నోటికి వచ్చినట్లు మాట్లాడి కించపరిచే విధంగా సంభాషించారని, జగన్మోహన్ రెడ్డిని రాక్షసుడు, విషసర్పం అంటూ రాజకీయాల నుండి తరిమివేయాలంటూ వాళ్ళు చేసిన ప్రసంగాన్ని ఖండిస్తూ వారి మీద కేసు నమోదు చేయాలని కోరుతూ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో లీగల్ సెల్ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఏబిఎన్ ఛానల్లో యాంకర్ అయినటువంటి వెంకటకృష్ణ ఒక డిబేట్ పెట్టాడు. డిబేట్ ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాట్లాడిన ప్రెస్ మీట్ మీద ఆయన భోగాపురం ఎయిర్పోర్టు ఎవరు అనుమతులు తెచ్చింది చెప్పాడు. అదేవిధంగా మెడికల్ కాలేజీలోని వీళ్ళు చేస్తున్న మోసం చెప్పారు. అమరావతి గురించి కూడా ఆయన మాట్లాడారు. అమరావతి గురించి ఏం మాట్లాడారంటే, రైతుల పట్ల కరుణ చూపిస్తూ రైతులను మోసం చేయొద్దు, మీరు ముందు తీసుకున్న దాన్ని డెవలప్ చేయలేదు, రైతులు నష్టపోయి బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, మళ్ళీ మీరు భూసేకరణ అని ప్రజలను మభ్య పెడుతున్నారు, ఇది మోసం అని జగన్ గారు మాట్లాడిన మాటలు. మీకు దాన్ని రైతులు ఎక్కడ అర్థం చేసుకుంటారోనని మీరు దాన్ని వక్రీకరించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాటలు. జగన్మోహన్ రెడ్డి గారు రాచకుండా, ఈ రాష్ట్రానికి రాచపుండూరయ్యా. ఎన్నుపోటు రాజకీయాలు తీసుకొచ్చింది ఎవరు? పార్టీలు మారే వాళ్ళకి టికెట్లు ఇచ్చేది ఎవరు? పార్టీలు మార్పును ప్రోత్సహించేది ఎవరు? రాజకీయాల్లో తటస్థులని చెప్పి టికెట్లు అమ్ముకుంది ఎవరు? ఒక పార్టీలో ఎన్టీ రామారావు, స్వర్గీయ ఎన్టీ రామారావు మంచి ఉద్దేశాలతో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే, తెలుగుదేశం పార్టీలో ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు సగం మంది లేరు. కాంగ్రెస్తో దోస్తి, నీతి మాలిన రాజకీయాలు చేస్తుంది ఎవరు అందరికీ తెలుసు. ఇంకా ఏంటి, ఆయన రకరకాల మాటలు, విషసర్పం అంట. ఎవరు విషసర్పం? ఈ రాష్ట్రానికి మేలు చేసిన నాయకుడు విషసర్పమా? కరోనా టైంలో కోట్లాది మందికి ఆరోగ్యాన్ని అందించిన నాయకుడు విషసర్పమా? ఇంటింటికి వాలంటీర్లు పెట్టి అన్ని సర్వీసులు అందించి, గ్రామాల్లో సచివాలయాలు ఏర్పాటు చేసి సేవలు ఫ్రీగా అందిస్తూ, రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతులందరినీ ఆదుకొని రాష్ట్రంలో అభివృద్ధి చెందడానికి పోర్టులు కట్టి విమానాశ్రయాలు కట్టిన నాయకుడు విషసర్పమా? మీరు రైతులను మోసం చేస్తా భూసేకరణ అని చెప్పి వాళ్ళని రైతుల్ని వ్యాపారస్తులుగా మార్చి, మీరు రియల్ ఎస్టేట్ ఆశ చూపించి వాళ్ళకి షేర్లు ఇస్తున్నట్టుగా చూపించి వాళ్ళకి ఇవ్వకుండా వేల ఎకరాలని నీ అనునాయులకు దోచిపెడుతూ, లంచాలకి మరిగి భూమిని దోచిపెడుతూ, అది చాలదన్నట్టుగా మళ్ళీ ఇంకా భూసేకరణ చేస్తుంటే రైతులను ఎందుకు మోసం చేస్తామని అడిగితే దాన్ని డైవర్ట్ చేయడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఒక మాట, కేబుల్ చట్ట ప్రకారంగా మీకు ఒక టీవీ ఉందని చెప్పి మీకు చంద్రబాబు నాయుడు అవినీతిలో భాగస్వాములు కాబట్టి లాభాల కోసం ఒక కేబుల్, ఒక టీవీ పెట్టుకొని మీరు ఎట్ట పడితే అట్ట మాట్లాడారు కాబట్టి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని వాళ్ళ కేబుల్ యాక్ట్ ప్రకారంగా ఒక వ్యక్తిని అనవసరంగా విమర్శించేది అంటే నిరాధారమైన ఆరోపణలు చేయటం, కించపరచడం, అసత్య ఆరోపణలతోటి ఆయన వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చే విధంగా మాట్లాడారు కాబట్టి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోమంటున్నాం. అందుకోసం ఇక్కడ చేసాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్ని రోజులు మీయే కాదు, మేమేదన్నా అంటే మీరే బోరుమని అడుగుతారు. మా పార్టీ క్యాడర్ ఏదన్నా రివర్స్ అయ్యి మాట్లాడితేనేమన్నా అదిగో అదిగో వీళ్ళు రౌడీజం చేస్తున్నారు, గూండాయిజం చేస్తున్నారు అంటారు. మళ్ళీ పోలీసుల చేత కేసు పెట్టిస్తారు. గిల్లేది మీరే, తగాదాలు ప్రోత్సహించేది మీరే, రెచ్చగొట్టేది మీరే. జగన్ గారు 2.0 అంటే ఆయన వస్తే కొంతమంది చెబుతారు ఈ టీవీల్లో, ఆయన వస్తే వామ్మో చంపేస్తాడు. ఎవరిని చంపేశాడు? ఎంతమందిని బతికించాడు ఆయన? మీరు దోచుకుంటా మోసం చేస్తున్నారు. జగన్ గారు 2.0 అంటే క్యాడర్ బేస్డ్గా పరిపాలిస్తానని, క్యాడర్ ఆకాంక్షల మేరకు, ప్రజల ఆకాంక్షల మేరకు పరిపాలిస్తానని చెప్పాడు. కానీ మిమ్మల్ని చంపేస్తాను, నరికేస్తానని చెప్పలా. మీరు మీ పార్టీ వాళ్ళ చేతే రప్ప రప్ప అని ఫ్లెక్సీలు కొట్టించి మీరే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి అవి మా పార్టీ పేర్లు వేసి మీ పార్టీ కార్యకర్తలతో చేసి ప్రచారం చేసి మా మీద ఒక విష ప్రచారాన్ని చిమ్ముతూ ఈ రాష్ట్రంలో దోపిడీకి గురి చేస్తున్నారు. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నిజాలు మాట్లాడుతుంటే ఆ నిజాలను ప్రజలకు అర్థం కానియకుండా మమ్మల్ని భూతలాగా చూపించి భయపెట్టాలని చూస్తున్నారు. ఇది చెల్లవని ఈ ఏదైతే ఆయన మోస్తున్న ఎల్లో మీడియాకి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. మీరు చట్ట పరిధిలో ఉంటారు. మీరు కూడా మీ వ్యాపార భాగస్వాముల కోసం, ఈ అవినీతి సొమ్ములో భాగస్వాములు అవడం కోసం మీరు ఒక నాయకుడి వ్యక్తిగత ప్రతిష్ట దిగజారిస్తే ఊరుకోము. 40% ఓట్లు నిన్న ఓడిపోయినాడు కూడా మాకు వచ్చినాయి. మీకు వచ్చినాయి ఒక్కో పార్టీకి ఏదైనా ఒక సింగిల్ పార్టీ మీకు మా నోట్లు వచ్చినాయా? మొన్నటిదాకా ఆయన ముఖ్యమంత్రి, రేపు మళ్ళీ ముఖ్యమంత్రి. అది తెలుసుకొని మాట్లాడండి అని సందర్భంగా తెలియజేస్తున్నాం.